ఓకే, రండి. నిలబడండి ఒక్క నిమిషం.
ఓకేనా? జై భారత్. ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకు, పత్రికా విలేకరులకు నా ధన్యవాదాలు. నా పేరు చెరుకుపల్లి జోషి రంగనాథ్. ఇవాళ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ జై భారత్ పార్టీ ఎమ్మెల్యేగా నన్ను నిలబెట్టినందుకు, నియమించినందుకు మా పార్టీ అధ్యక్షులు శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు, retired I A S officer, I P S officer గారికి నా అభినందనలు. మేము మా నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్య మీద పోరాడడానికి, యువతలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపడానికి ముప్పై ఒక ఏళ్ళ వయసు గల నేను మీ అందరి ముందు మీతో పాటు సమస్యలు ఎదుర్కోవడానికి, మీతో పోరాడడానికి నేను ముందుకొచ్చాను. ఇవాళ మన రాష్ట్రంలో నిరుద్యోగం చాలా ఎక్కువగా ఉంది. మీ అందరి కోసం నేను పోరాడడానికి ముందుగా ముందుకొచ్చాను. మా గుర్తు టార్చి లైట్. మన యువత జీవితాల్లో వెలుగు నింపడానికి మీ అమూల్యమైన ఓటును మా టార్చ్ లైట్ గుర్తుకు వేసి గెలిపించ గెలిపించవలసిందిగా కోరుతున్నాము. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఒక లైబ్రరీ అండ్ ఒక జనరల్ నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ప్రతి పనిచేసే మహిళకు, వర్కింగ్ ఉమెన్కి బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ సమీపంలో వసతి సదుపాయం ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఈ వర్కింగ్ పనిచేసే మహిళలకు సబ్సిడీపై ఎలక్ట్రిక్ బైకులు అందజేస్తాము. ఇలా మరెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తాము. దయచేసి మా టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. జై భారత్.
జై ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారి ఆశయాల మేరకు యువతని రాజకీయాల్లో ప్రోత్సహించాలి అన్న యొక్క నినాదం మీద ఈరోజు గుంటూరు వెస్ట్ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీ చెరుకుపల్లి రంగనాథరాజు గారిని నియమించడం జరిగింది. ఈ రోజును రంగనాథ గారి రాజు గారిని నియోజకవర్గానికి పరిచయం చేస్తూ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
మా పార్టీ యొక్క విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మా పార్టీ యొక్క విధి విధానాలను వాళ్ళకి తెలియజేస్తూ, ఆ సమస్యల పైన పోరాటం చేస్తూ, ఆ యొక్క ప్రతి ఒక్క సమస్యను తెలుసుకుని నియోజకవర్గంలో ప్రత్యేక మేనిఫెస్టో తయారు చేయవలసిందిగా జేడీ లక్ష్మీనారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఉత్సాహంగా పనిచేస్తారని తెలుసు ఆశిస్తున్నాము. అలాగే మా పార్టీ యొక్క ఎన్నికల చిహ్నం టార్చ్ లైట్ ఈ రోజును ప్రజల జీవితాల్లోని చీకటిని పారద్రోలి వెలుగుల్ని నింపడానికి ఈ టార్చ్ లైట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటి టార్చ్ లైట్ సింబల్ని మాకు ఎన్నికల గుర్తుగా ఇచ్చినందుకు ఎలక్షన్ కమిషన్ గారికి, అలాగే మా అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారికి మేము తెలియజేయడం జరిగింది. అలాగే ఈ టార్చ్ లైట్ ఏ విధంగా అయితే ప్రజల జీవితాన్ని వెలుగులో నింపుతుందో, మా పార్టీ మా పార్టీ కూడా ప్రజల సమస్యలు తెలుసుకుని దాన్ని పరిష్కరించి వాళ్ళ జీవితంలో వెలుగు నింపుతుందని మేము తెలియజేస్తున్నాము. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. అలాగే మా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా, గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ సుశీల్ రాజా మంచాల నేను పార్టీ యొక్క సమస్యలపైన నిరంతరం పోరాడతానని, అలాగే ఆంధ్ర రాష్ట్ర విభజన హామీలను ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చేలాగా, అలాగే ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, ఆ ఆంధ్రుల హక్కుని ప్రజలకు తీసుకురావాలని దానికోసం ఎంతగానైనా పోరాడతానని పార్లమెంట్ సాక్షిగా ఈ రోజున ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రత్యేక హోదాని నీరుగార్చిన అంశం మనం చూసాము. అలాంటిది జరగకుండా ఫ్యూచర్లో పార్లమెంట్కి నన్ను పంపిస్తే ప్రత్యేక హోదా కోసం అక్కడ అవసరమైన పోరాటం చేసి రాష్ట్రాన్ని తీసుకొస్తానని తెలియజేస్తూ, అలాగే మా చెరుకుపల్లి రంగనాథరాజు మా మిత్రుడు కూడా నియోజకవర్గ పరిధిలో విస్తృతంగా ప్రచారం చేసి పార్టీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తారని ఆశిస్తూ, మీ యొక్క అమూల్యమైన ఓటును మా పార్టీకి వేసి మమ్మల్ని ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిచేస్తున్న. జై భారత్.
జై భారత్.